Hi అండి, welcome to our channel Janu Giri creatives. నేను మీ జానుని. ఈరోజు మన వీడియో వ్లాగ్ అండి. నేను ఏదో అనుకున్నాను, ఈరోజు స్టార్ట్ చేశాను. ఏమేమో అనుకుని స్టార్ట్ చేశాను అనమాట. ఇంకేమేమో అయింది. ఏదేదో చేద్దాం అనుకున్నా కానీ ఏమి కాలేదనమాట. మా బాబుకైతే ఒంట్లో బాగాలేదండి, వాడిని ఉంచేసాను, స్కూల్కి వెళ్ళలేదు. వాడితో ఇంకేముంటుంది, పిల్లలు ఉంటే మనం ఇంకేం చేయలేం కదా. సో ఏదో నాకు అయినంత వరకు చేశాను అనమాట. క్యారెట్ హల్వా చేశానండి, సూపర్ టేస్టీగా ఉంది చూసి. ఇంకా వాళ్ళు వెళ్ళాక మిషన్లో బట్టలు వేసి దాని పాటికి అది అవుతుంటుంది, నా పాటికి నా పనులు అవుతుంటాయండి. చూడండి, వాళ్ళు వెళ్ళాక కిచెన్ చూపిస్తాను, ఇలా ఉంటుందన్నమాట. నేను ఈరోజు కూడా మార్నింగ్ తొందరగా అయితే లేవలేదండి. వాడికి ఫీవర్ నైట్ నుంచే ఉంది. నైట్లో కొంచెం లేచి అలా మేల్కొని ఉన్నాము, అందుకని కొంచెం లేట్గానే లేచాను. ఇంకా మా వారైతే నాకు హెల్ప్ చేశారు, ఆయనే ఉప్మా చేశారు. మంచిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి చేశారనమాట. జీడిపప్పు ఇంకా కిస్మిస్లు కూడా వేశారు. టేస్టీగా ఉంది, బాగుంది. ఇంకా బాబు అయితే తిన్ననేసాడు, అందుకని వాడికి దోశ కావాలన్నాడు. అందుకని బయటికి వెళ్ళాము ముగ్గురమును. బయటికి వెళ్ళి వాడికి దోశ కొనిపెట్టించాము. నెక్స్ట్ ఇడ్లీ రైస్ లేవని చెప్పి ఇడ్లీ రైస్ కోసం వెళ్ళామండి. ఇడ్లీ రైస్ని అయితే తీసుకొచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసాక వాడైతే తింటున్నాడు అనమాట. దోశ ఇడ్లీ ఇష్టంగా తింటాడు, ఉప్మా కూడా తింటాడు, కానీ ఎందుకో ఈరోజు తిన్ననేసాడు. ఎక్కువగా బయట నుంచి అయితే తెప్పించనండి, వాళ్ళకైనా మాకైనా సరే ఇంట్లోనే చేసి పెడతాను నాకు వీలైనంత వరకు కూడా. ఎప్పుడైనా నాకు పెద్దగా ఏమైనా చేయలేను అని అనుకుంటేనే తప్ప, అప్పుడు కూడా ఆయన ఉంటే చేసేస్తారనమాట. ఒకటే తిన్నాడండి వాడు, మిగిలింది ఇంకొకటి నేను కూడా తిన్నాను కొంచెం. సూపర్ టేస్టీగా ఉంది, చాలా బాగుంది చట్నీ దోశ కూడాను. ఇంకా మిషన్లో బట్టలు అయితే అయిపోయాయండి, వాటిని తీసేసి పెట్టేశాను. అతను ఉన్నారు కదా, అతను వేసేస్తారనమాట. దాంతో నాకు ఇంకా పని ఉండదు. అతను ఉంటే కొంచెం బాగా హెల్ప్ ఉంటుందండి. అతను లేకపోతే నాకు ఇంకా టార్చర్గా ఉంటుంది అనమాట వీళ్ళిద్దరితో చేసి ఇంట్లో చేసేసరికి. అతను ఉంటే ఏంటంటే కొంచెం హెల్ప్ ఉంటుంది, కాయగూరలు కట్ చేయడం అని, వాళ్ళని తినిపించడం అని, వాళ్ళకి రెడీ చేయడం, అదే బట్టలు షూలు అన్నీ చూసుకుంటారనమాట. ఇంకా ఇక్కడైతే నేను కాకరకాయని ఫ్రై చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, మొత్తం అంతా కూడా క్లీన్గా అయిందనమాట. మీకు మార్నింగ్ ఎలా చేశాను, ఎలా చూపించాను వాళ్ళు వెళ్ళేటప్పుడు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా ఇదంతా అయ్యేసరికి ట్వెల్వ్ అయిందండి. ట్వెల్వ్ కాదు, twelve thirty one o'clock అయింది. అతను వెళ్ళాక అతను ఉన్నంతసేపు కొంచెం పని అయితే ఎక్కువగా పెట్టుకోనండి, అతనితో టైం స్పెండ్ చేస్తుంటాం అనమాట. అతను వెళ్ళిపోయాక ఏమైనా పని ఉంటే చేసుకుంటాము. అతను వెళ్ళాకనే చేశాను. ఇదిగోండి, వీడికైతే నేను అక్కడ పని చేస్తుంటే ఇక్కడికి వచ్చి కూర్చుని పోయాడు, నాకు ఎత్తుకోమ్మ ఎత్తుకోమ్మ అని పని కూడా చేయనివ్వలేదు నాకు. సరే అని చెప్పేసి అక్కడ పని ఆఫ్ చేసి వచ్చి వాడిని ఎత్తుకున్నాను అనమాట. ఇంకా ఇడ్లీకి బియ్యం తెచ్చానని చెప్పాను కదండి, నానబెట్టలేదు, మర్చిపోయాను. ఇప్పుడు నానబెడుతున్నాను అనమాట. వన్ థర్టీ అలా అవుతుంది, ఇప్పుడు నానబెట్టాను. వన్ కప్పు మినప్పప్పు వేసుకుంటే అందులో మూడు కప్పులు ఇడ్లీ రైస్ వేసుకోండి. ఇది గ్రైండర్ వాళ్ళకి చెప్తున్నానండి, గ్రైండర్లో ఇలా వేస్తే పర్ఫెక్ట్గా మంచి స్పాంజీ ఇడ్లీలు వస్తాయన్నమాట. ఇడ్లీలే కాదు దోశలు కూడా అవుతాయి, ఇంకా చాలా చేసుకోవచ్చు మన ఇష్టాన్ని బట్టి. అదే ఊతప్పము, పునుగులు అన్నీ కూడా వేసుకోవచ్చు. మూడు కప్పులు ఇడ్లీ రైస్ వేసుకున్నాక వన్ కప్పు రేషన్ బియ్యం వేసుకోండి. రేషన్ బియ్యం లేని వాళ్ళు మనం వండుకుంటాం కదా, నార్మల్గా వండుకుంటాం, వాటిని కూడా వేసేయచ్చు. నేనైతే అవే వేసుకున్నాను. మూతను పెట్టి నానబెట్టుకోండి. ఇంకా మిషన్ తీద్దామని చెప్పి చాలా ప్రయత్నించాను ఈరోజు. పొద్దున్నే అన్నీ క్లీన్ చేసేసాను. ఎక్కడ దాని దానిపైన అన్నీ ఉంటే అవన్నీ తీసేసి నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. ఎక్కడండి వీడు అస్సలు చేయనిస్తున్నాడా? అస్సలు చేయనివ్వట్లేదు, వాడి దగ్గర ఉండమంటున్నాడు. ఓకే అని చెప్పేసి వాడి దగ్గర ఉండి టైం అయితే అయిపోయింది, ఫోర్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంకా పాపను తీసుకురావాలి కదా, ఇల్లు అన్నీ క్లీన్ చేసేసి వాడిని ఫోన్ ఇచ్చి నేను లాక్ వేసుకొని వెళ్ళానండి. తాళాలు వేసుకొని వాడు ఉంటానని చెప్పాడు. మళ్ళీ వాడిని నడిపిస్తే ఇంకా ఎక్కువ ఫీవర్ వచ్చేస్తుందేమో అని వాడిని తీసుకెళ్ళలేదు. వాడిని అలా ఇంట్లో పెట్టి నేను వెళ్ళి అయితే వచ్చేసాను అనమాట. బాగా దూరమేం కాదులేండి, స్కూలు దగ్గరేని, మూడు వీధుల్లో ఉంటుంది. అంటే మాది మూడో వీధి, స్కూల్ వచ్చేసి ఫస్ట్ వీధిలో ఉంది. అలా ఇంకా వీడు ఏం చేస్తున్నాడని తలుపు తీసి చూశాను, భయపడిపోయాడేమో అనుకున్నాను, కానీ అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి వచ్చేసాను. నాకు టెన్షన్ వచ్చింది కానీ వీడు మాత్రం బాగానే ఉన్నాడు, మొబైల్ చూసుకొని ఎంజాయ్ చేసుకున్నాడు. ఇంకా వాళ్ళకి పాలు అయితే ఇచ్చానండి. దగ్గు జలుబు అలా ఉన్నప్పుడు నేను ఎక్కువగా పసుపు పాలు వేసి ఇస్తుంటాను అనమాట వాళ్ళకి, ఇచ్చేసాను. నేను కూడా చాయ్ పెట్టుకొని తాగేసాను. ఇంకా వాళ్ళు అయితే పడుకుని పోయారండి, పడుకున్నారు పాలు తాగేసాక. పాపకు కూడా హెల్త్ బాగాలేదంట, కొంచెం తలనొప్పి ఉందమ్మా, నాకు కూడా ఫీవర్ వచ్చినట్టు ఉందని చెప్పింది. ఇద్దరికి ఒకేసారి ఫీవర్ వచ్చిందండి. ఇంకా నేనైతే క్యారెట్ హల్వా చేయడం కోసమని ప్రిపేర్ అవుతున్నాను. తర్వాత సిక్స్ అయిందండి, దీపారాధన అయితే చేసేసాను క్యారెట్ హల్వాకి. ఇలా మధ్యలో ఎందుకు చూపిస్తున్నానంటే నా మొబైల్ కొంచెం ఏదో ప్రాబ్లం వచ్చిందండి. సో అది ప్రాబ్లం ఉందని నాకు తెలీదు. నేనైతే వీడియో రన్ చేస్తున్నట్టే ఉంది, రన్ చేసి పెట్టాను, కానీ అందులో లేదనమాట. మధ్యలో చూసేసరికి అయ్యో వీడియో ఏం లేదు అని చెప్పేసి ఇక్కడ నుంచి అయితే మా వారి మొబైల్లో నుంచి తీశాను. ఎవరికైనా క్యారెట్ హల్వా కావాలంటే నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను మీకోసమని, మళ్ళీ చేసి చూపిస్తాను. కావాలంటే అడగండి, అది కామెంట్లో కామెంట్ చేయండి. నేనైతే క్యారెట్ హల్వాని మళ్ళీ చేస్తాను మీకోసమని. క్యారెట్ హల్వా అయితే సూపర్ టేస్టీగా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. మనం బయట చాలామంది కొనుక్కొని తింటుంటారు కదా, సో అలా కాకుండా ఇంట్లోనే తయారు చేసుకొని తినండి, హెల్తీగా ఉంటుంది. నెయ్యి వేసుకొని, ఇంకా బెల్లంతో కూడా చేస్తారండి. నేనైతే షుగర్ వేసి చేశాను.
సూపర్ టేస్టీగా ఉందన్నమాట. మేము మదురై నుండి వచ్చాక మా వారు అన్నారు, అక్కడ నుంచి వచ్చాక ఇదే మంచి ఫుడ్ అని చెప్పారనమాట. టేస్టీగా ఉంది. అంటే ఇక్కడికి వచ్చాక ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్తోనే అయిపోతుందండి మాకు, ఏం చేసుకోవట్లేదు కూడాను. ఇక్కడికి వచ్చాక అలానే ఉంది. క్యారెట్ హల్వా అయితే సూపర్ టేస్టీగా ఉంది. ఎవరికైనా కావాలంటే చెప్తే నేను మళ్ళీ మీకోసమని చేసి చూపిస్తాను. నా మొబైల్ ప్రాబ్లం వల్ల నేనైతే చూపించలేకపోయాను ఇప్పుడు.
ఇంకా నానబెట్టుకున్న పప్పునైతే గ్రైండర్ వేస్తానండి. మనం గ్రైండర్ తొందరగా పాడవకుండా ఉండాలంటే గ్రైండర్ ఆన్ చేసేటప్పుడు ఫస్ట్ పప్పును వేయకుండా వాటర్ వాటర్ని వేసి గ్రైండ్ చేసుకోవాలి. అదే వాటర్ వేసిన తర్వాత పప్పును వేయాలండి. అప్పుడు గ్రైండర్ ఎక్కువ రోజులు బాగా వస్తుంది, రిపేర్ కాకుండా వస్తుంది. నేను ఒక దగ్గర విన్నాను, మనకి యూజ్ అవుద్దని నేను చెప్తున్నాను మన వారందరికీ. నెక్స్ట్ పప్పు తొందరగా అంటే గ్రైండర్లో ఎక్కువసేపు ననుగుతుంది కదండి, అలా ననకుండా, అలా ఎందుకు ననుగుతుందంటే ఎక్కువసేపు మనము దాన్ని కలపట్లేదు, అవుతుంది కదా అని చెప్పేసి మూత పెట్టి మన పని మనం చేసుకుంటాము, దాని పని అది చేసుకుంటుందని. కానీ మనం పదే పదే ఇలా చూడండి, మరి పదే పదే అంటే అలా కాదులేండి, ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్కి అలా కనుక మనం కలుపుతూ ఉంటే కిందనున్న పప్పు అంతా కూడా
పైకి వస్తుంది. అప్పుడు ననుగుతుంది అనమాట పప్పు అనేది.
అప్పుడు మనకి ఫాస్ట్గా అవుతుంది, పప్పు అనేది బాగా ఫాస్ట్గా ననుగుతుంది అనమాట. ఇదిగోండి, ఒకవైపు నాకు గిన్నెలు తోమడం అయిపోయింది, ఇంకొక వైపు పప్పు కూడా అయిపోయింది అనమాట. గ్రైండర్ అయిపోయాక మొత్తం కూడా ఒక గిన్నెలో తీసేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. లాస్ట్లో కలుపుకొని దానికి మూత పెట్టి పక్కన పెట్టేయాలి.
ఆ పిండి మార్నింగ్ అయితే మనకి బాగా పులుస్తుంది. ఇడ్లీలు సూపర్ టేస్టీగా వస్తాయి, దోశలు ఇడ్లీలు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజుటి వీడియో. ఎవరికైనా వీడియో నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి మన ఛానల్ని. మీరు ఇచ్చే సపోర్టు నాకు చాలా మోటివేట్గా ఉంటుంది. Thanks for watching.